మొదటి అధ్యాయం, 1వ అధ్యాయం. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఇంకా రెండు విషయం చెప్తున్నాడు. ఒకటి, ఆయన పరిచర్యలు నిలబెట్టుకున్నాడు. రెండోది చదువుకుందాం. చదవండి. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. మరియు మన ప్రభు యొక్క కృపయు క్రీస్తునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ చదువుకున్న ఈ లేఖన భాగంలో అపోస్తుడైన పౌలు గురించి ఈ మాటలు తెలుసుకున్నాం, చదువుకున్నాం. అపోస్తుడైన పౌలు ఎవరు అని అంటే, ఆయన ఇంతకుముందు మనందరికీ తెలిసిందే, చాలా భయంకరమైన, మన లోక భాషలో చెప్పాలనుకుంటే, మన ఈ ప్రపంచ భాషలో చెప్పాలని, ఈ లోక భాషలో లేదంటే గ్రామ ప్రాంత భాషలో చెప్పాలంటే ఒక రౌడీ ఆయన. ఎందుకు ప్రభులోకి రాకముందు ఆయన ఒక రౌడీగా ఉండేవాడు. ఇంతకుముందు హింసకుడును హానికరుడును, అంటే హాని చేసేవాడు, హింసించేవాడు. అలాంటి వాడిని దేవుడు పిలుచుకొని ఏం చేశాడంటే తన పరిచర్యను అప్పగించాడు, తన సేవ చేయమని అప్పగించాడు. అప్పగించిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడంటే, మన ప్రభు అయిన యేసుకు కృతజ్ఞుడునై ఉన్నాను. చూడండి, ఒక దొంగ మారిన తర్వాత, ఒక వ్యభిచారి మారిన తర్వాత, ఒక మోసగాడు మారిన తర్వాత పలికిన మాటలు ఇవి. ఒక మోసగాడు, హానికరుడు, ఒక భయంకరమైన వ్యక్తి మారిపోయిన తర్వాత పలికిన మాటలు ఏంటంటే, నేను ప్రభువునకు కృతజ్ఞుడినై ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఆ మాట వచ్చింది అతని నోటి నుంచి అంటే, ఇప్పుడు నేను చేసినదంతా కూడా తప్పు. ఒకప్పుడు నేను చేసిందంతా తప్పు. ఒకప్పుడు నేను చేసిందంతా కూడా మరి లోకం దృష్టిలో, దేవుని దృష్టిలో కూడా అది తప్పు. అది తప్పు. ఎందుకంటే జనాలను హింసించేవాడును, హాని చేసేవాడును. అది నాకు తెలియక నా కళ్ళు కావరమెక్కి, నా కళ్ళు మూయబడి ఏమయ్యిందంటే, నేను చేసిందే కరెక్ట్ అనుకున్నాను. నేను చేసిందే కరెక్ట్ అనుకొని అనేక మందిని ఇబ్బంది పెట్టాను, అనేక మందిని హింసించాను, అనేక మందిని బాధ పెట్టాను.
ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను ప్రభువుకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఒకప్పుడు ప్రభువు అని పేరెత్తితే చాలా భయంకరంగా తిట్టేవాడు. ఒకప్పుడు దేవుడు పేరెత్తితే భయంకరంగా తిట్టేవాడు. ఆయన నమ్ముకున్న వారిని కూడా అనేక మందిని తిట్టేవాడు. కానీ ఈరోజు అంటున్నాడు, నేను ప్రభువుకు కృతజ్ఞుడనై ఉన్నాను అంటున్నాడు. ఎంత తేడా చూపించాడో చూడండి. దేవుణ్ణి ప్రేమించక ముందు ఒక మనిషి ఎలాగున్నాడు, దేవుని ప్రేమించిన తర్వాత ఒక మనిషి ఎలా ఉన్నాడు అని అంటే, అపోస్తుడైన పౌలుని బట్టి మనకు చాలా అర్థమైపోద్ది. అపోస్తుడైన పౌలుని బట్టి మనం చాలా నేర్చుకోవాలి. ప్రియులారా, మనం అపోస్తుడైన పౌలుని బట్టి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ అపోస్తుడైన పౌలు సామాన్యమైన వ్యక్తి కాదు, సామాన్యమైన వ్యక్తి కాదు. ఎందుకు ఈ యొక్క పౌలు రాసిన పత్రికలన్నీ కూడా పౌలే రాశాడు. ప్రతి దాంట్లో కూడా అపోస్తుడైన పౌలు, అపోస్తుడైన పౌలు అని రాయబడి ఉంది. ఇంత జ్ఞానము, ఇన్ని తెలివితేటలు, ఇంత అపూర్వమైన తెలివితేటలున్న వ్యక్తి పలుకుతున్న మాటలు ఏంటంటే, నేను ఇంతకుముందు హింసకుడును హానికరుడును, అయితే ప్రభు నన్ను బలపరిచాడు. ప్రభు నన్ను ప్రేమించిన తర్వాత నేను ప్రభువుకు కృతజ్ఞుడునై ఉన్నాను. చూడండి ఎంత చక్కని విషయం అంటే, ప్రభు ఒకప్పుడు మనల్ని కూడా, ప్రభు ఒకప్పుడు మనం కూడా లోకంలో తిరిగేవారం, లోకంలో తిరిగేవారం, లోకంతో మాట్లాడేవారం, లోకంలో చేసే పనులన్నీ మనం చేసేవారం. ఎప్పుడైతే ప్రభు గురించి తెలుసుకున్నామో, ఎప్పుడైతే ప్రభు గురించి మనం మాట్లాడుతున్నామో, అప్పుడు అంటున్నాడు, నేను ప్రభువునకు కృతజ్ఞుడనై ఉన్నాను. అంటే మనము ప్రభువులోకి వచ్చిన తర్వాత ప్రభువుకు కృతజ్ఞుడై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునకు కృతజ్ఞులై ఉండాలి. అంతకు ముందు మన జీవిత చరిత్ర ఎలాగున్నప్పటికీ కూడా దాని నుంచి ప్రభు విడిపించి ఒక నూతనమైన జీవితాన్ని అనుగ్రహించాడు. ఒక నూతనమైన జీవితాన్ని అనుగ్రహించి, ఇదిగో ఇది నీ జీవితంలో నడవలసిన మార్గం ఇది అని చూపించాడు ప్రభువుకి, అపోస్తుడైన పౌలుకి. ప్రభు ఆ మార్గం చూపించి, ఈ మార్గంలోకి వెళ్ళు, ఈ మార్గం ఉంటాను వెళ్తే నీకు ఉన్నతమైన స్థితి కలుగుతుంది అని దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి అంతకుముందు అపోస్తుడైన పౌలు, ఒరే బాబు ఇది తప్పురా బాబు అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరా? మరి ఇంతమందిని బాధపెడుతున్నావు కదా, ఇంతమందిని హింసిస్తున్నావు కదా, ఇంతమందిని బాధ పెడుతున్నావు కదా, ఇది తప్పని చెప్పేవారు లేరా? చెప్పేవారు ఉన్నారు, చెప్పారు. అప్పటికి కూడా చెప్పేవారు ఉన్నారు, చెప్పిన వారు చాలామంది ఉండుంటారు ఆ రోజుల్లో కూడా. కానీ ఆ మాటలు ఏవి పట్టించుకోలేదు. ఆ మాటలు ఏవి పట్టించుకోకుండా నేను చేడింది, నేను ఆడిందే ఆట, పాడిందే పాట అనుకొని అలా హింసకుడును హానికరుడుగానే ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు దర్శించడం మొదలుపెట్టాడో, జాగ్రత్తగా గమనించండి, దేవుడు దర్శించడం మొదలుపెట్టాడో, నొక్కి ఒక్క అని చెప్తున్నాను. దేవుడు దర్శించడం మొదలుపెట్టాడో, ఎప్పుడైనా ఒక వ్యక్తిని దేవుడు దర్శించడం మొదలు పెడితే తను చేసినదంతా కూడా తప్పు అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను చేసిందంతా తప్పు అని తెలుసుకొని అప్పుడు అన్నాడు, నేను ప్రభువుకి కృతజ్ఞుడనై ఉన్నాను. ఇంకా అంటున్నాడు, రెండోదిగా అంటున్నాడు, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని. ఎంత గొప్ప మాట పలికాడు చూడండి. ఇంతకు ముందు తెలియక అవిశ్వాసము వలన చేసి తిని అంటే విశ్వాసము లేకుండా, విశ్వాసము లేకపోవడం వలన చేశాను. ఈరోజు అనేక మంది ప్రభు దగ్గరికి వచ్చి కూడా అలాగే ఉంటున్నారు. ప్రభు నేను కృతజ్ఞుడనై ఉన్నానని అపోస్తలుడైన పలికినట్టుగా, అపోస్తలుడైన పౌలు పలికినట్టుగా పలుకుతున్నారు. కానీ వాళ్ళ క్రియలు వేరేగా ఉన్నాయి, వాళ్ళ క్రియలు వేరేగా ఉన్నాయి. ఒకప్పుడు హానికరుడుగా ఉన్న, హింసకుడుగా ఉన్న వాడు ఇప్పుడు పలుకుతున్నాడు, నేను కృతజ్ఞుడనై ఉన్నాను అని చెప్పి తన జీవితాన్ని మార్చేసుకున్నాడు. ఇప్పుడు తన జీవితాన్ని మార్చుకున్న మనము, జీవితాన్ని మార్చుకున్న క్రైస్తవులమైన మనము ఏం చేస్తామంటే ఇంకను అదే బాటలో కొనసాగుతూనే ఉన్నాం. గొప్ప ఎంత విచిత్రమో ఆలోచన చేయండి. నీ మనసుకు నీకే అనిపిస్తుంది ఏమనంటే, నిజమే, నేను ఎప్పుడులాగే ఉన్నాను, బాప్తీసం తీసుకున్నాను కానీ మారలేదు నా బ్రతుకు, నా మాటలు మారలేదు, నా చూపులు మారలేదు, నేనేమీ మార్చుకోలేదు. నేను ఇంతకుముందు హింసకుడిగానే ఉన్నాను, ఇప్పుడు అలాగే ఉన్నాను. ఇంతకుముందు బాధ పెట్టేవాడిగా ఉన్నాను, ఇప్పుడు బాధ పెట్టేవాడిగా ఉన్నాను, నేనేం మారలేదు. పైగా చర్చిలోకి వెళ్తే చక్కగా పాటలు పాడుకుంటాము, ఆ ఉన్న 3 గంటలు చక్కగా దేవునితో ఆరాధిస్తాం. మరలా ఇంటికి వెళ్ళగానే మరలా మామూలే. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని కృతజ్ఞుడునై ఉన్నాను ఒప్పుకున్నావో అప్పుడు దేవుడు నిన్ను తన బిడ్డగా చేసుకున్నాడు. ఇంకెన్నడూ కూడా ఓల్డ్ మన యొక్క పాత స్థితిలోకి ఆలోచన అనేది రాకూడదు. మన పాత స్థితిని అనేది ఆలోచన మన మైండ్లోకి రాకుండా ఇప్పుడు కొత్త జీవితాన్ని అనుభవిస్తున్నాను కనుక, ఇప్పుడు కొత్త జీవితంలో ఉన్నాను కనుక ఈ కొత్త జీవితాన్ని ఎలా మలుచుకుంటే బాగుంటుంది, ఎలాగ ప్రభువుకి సమర్పించుకుంటే బాగుంటుందని ఆ మార్గంలో ఆలోచన చేయాలి. కానీ పాత స్థితిని మనం గుర్తు చేసుకోవడానికి వీలు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అలాగే తెలియక అవిశ్వాసం వలన చేసి తిని, ప్రభువు వలన కనికరించబడి తిని. ఎవరి వల్ల కనికరించబడ్డాడు? దేవుని వల్ల కనికరించబడ్డాడు. తెలియక అవిశ్వాసం వలన ఇప్పుడు తెలిసి కూడా చేస్తున్నాం. తెలియక అవిశ్వాసం వలన చేశాను అంటున్నాడు కదా, ప్రభు కనికరించాడు నన్ను అంటున్నాడు. మరి ఇప్పుడు తెలిసి చేస్తున్న మన గురించి ఏంటంటే ప్రభు కనికరించడం మనకి, మనల్ని చూసి.
అయ్యో వీరు తెలియక చేశారని అన్నాడు, తెలిసి చేశారు, అందుకంటే వీరికి శిక్షావిధియు కలదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఉన్న ప్రథమ ఆ యొక్క చెడ్డవన్నీ వదిలేసి ఇప్పుడు ప్రభు కోసం బ్రతుకుతున్నాను, ఇప్పుడు ప్రభు కోసం బ్రతుకుతున్నాను, నేను ప్రభు కోసం ఏ కార్యాలు చేయాలి, ప్రభు కోసం ఏ కార్యాలు చేయాలి, ప్రభు కోసం ఎక్కడికి పరిగెత్తాలి, ప్రభు కోసం ఏ చోట్లు తిరగాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ప్రభు కోసం ఏం మాట్లాడాలని ఇదే ధ్యాస మనోడికి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఒకప్పుడు ఎవరిని హింసించాలా, ఎవరిని కొట్టాలా, ఎవరిని తిట్టాలా, ఎవరిని బాధ పెట్టాలా అనేవాడు ఇప్పుడు ఎలా మారిపోయాడంటే, ప్రభువు కోసం నేను ఏ మార్గంలోకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ముళ్ళలోకి వెళ్ళాలి, ఏ సముద్రంలోకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, ఎలాగ ఆయన రాజ్యం వ్యాప్తి చేయాలి, ఎలాగ ఆయనను ప్రభువులోకి మార్చాలి అనేక మందిని అని ఆలోచనలో ఉన్నాడు. ఎప్పుడైతే మనకున్న పాత స్థితిని వదిలిపెడతామో అప్పుడు నూతనమైన స్థితి మనకు కలుగుతుంది. ఆ నూతనమైన స్థితిని పట్టుకొని దేవుడు ముందుకు నడిపిస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు వలన నేను ప్రభువుకి కృతజ్ఞుడనై ఉన్నాను అని అంటావో అప్పుడు నీ జీవితం మారిపోయినట్టే. లేదు, ప్రభు వలన బాప్తీసం తీసేసుకున్నాం, రక్షణ తీసేసుకున్నాం, అన్నీ చక్కగానే ఉన్నా, అన్నీ చక్కగా ఉన్నాం, కానీ మన మనసు మారలేదు, మన మాట మారలేదు, మన నడక మారలేదు కదా. మారకపోవడం ఇప్పుడు ప్రభువుకు కృతజ్ఞుడు ఎలాగలా ఉంటావు? ఇంతకు ముందులాగానే ఉన్నావు. ఇప్పుడు ప్రభు అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఆ విశ్వాసము వలన చేసేది కనుక కనికరించబడుతుంది, ప్రభు వల్ల కనికరించబడుతుంది. అప్పుడు నేను తెలియక చేశాను గనక కనికరించబడ్డాను. ఇప్పుడు మీరు తెలిసి చేస్తే కనికరింపబడరు, మీరు శిక్షావిధి పొందుకుంటారని అపోస్తలుడైన పౌలు డైరెక్ట్గా చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు ఒకప్పుడు నేను చాలా హింసకుడును, హానికరును, భయంకరంగా ఉండేవాడిని. ఇప్పుడు ప్రభు వలన ప్రభుకు కృతజ్ఞుడై ఉన్నాను. ఆయన నన్ను బలపరిచాడు. ఆయన నన్ను బలపరిచినందుకు నేను ఆయనకు కృతజ్ఞుడనై ఉన్నాను. నేను ప్రభు కొరకు ఏం చేయాలనే తపన తప్పించి మరొకటి నా జీవితంలో లేదు. ప్రభు కోసం ఎక్కడికి వెళ్ళాలనే తపన తప్పించి మరొకటి నా జీవితంలో లేదు. ప్రభు కోసం నేను ఏం చేయాలి అవసరం లేదు, నా ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన చెప్పాడు. బ్రతుకుడు క్రీస్తే చావైతే మేలే అనే మాట ఎవరు పలికారంటే అపోస్తలుడైన పలికాడు, అపోస్తలుడైన పౌలు పలికాడు ఆ మాట. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఇప్పుడు ఎలా మారిపోయాడంటే, బ్రతికితే క్రీస్తు కోసమే బ్రతుకుతాను, చచ్చిపోతే అది నాకు లాభమే, మేలే అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. జాగ్రత్తగా జాగ్రత్తగా గమనించండి. మనము పౌలులాగా ఒకప్పుడు అలాగే ఉండేవారు. పౌలు నుంచి విడిపించి సౌలుగా ఉండేవాడు. సౌలు నుంచి విడిపించి ఇప్పుడు పౌలుగా మార్చబడ్డాడు. ఇంతకుముందు సౌలు రక్షణలోనికి రాకముందంతా, ప్రభువులోకి తెలియకముందంతా సౌలుగా ఉండేవాడు. ఇప్పుడు ప్రభువులోకి వచ్చిన తర్వాత ఏం మార్చాడంటే పౌలుగా మార్చబడ్డాడు. పౌలుగా మార్చబడిన వాడు ఇప్పుడు దేశంలో ప్రభు కోసం పరిగెత్తడం మొదలుపెట్టాడు. తన ప్రాణాలు కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. నేను ఓపికతో పరిగెడుతున్నాను, నేను ఓపికతో పరిగెడుతున్నాను, పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుతున్నాను, నాలాగా మీరు పరిగెత్తండి. నన్ను పోలి, నేను ప్రభువును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి గొప్ప మాటలు ఎవరు పలికారంటే అపోస్తలుడైన పౌలు పలికాడు. తన జీవితాన్ని మనం హిస్టరీని తన జీవితాన్ని చదువుకుంటూ ఉంటే, తన జీవితంలో జరిగిన సంగతులన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటే, నిజమే కదా, ఒకప్పుడు నేను కూడా అలాగే ఉండేవాడిని, ఇప్పుడు మారిపోయాను. ఒకప్పుడు నేను కూడా అలా తిరిగేవాడిని, ఇప్పుడు మారిపోయాను. ఒకప్పుడు అలా బూతులు మాట్లాడిన, ఇప్పుడు మారిపోయాను. నీ నోట్లోంచి బూతులు మానట్లేదు, నీ నోట్లోంచి బూతులు ఆగట్లేదు, నువ్వు నడిచే నడకలు మారట్లేదు, నువ్వు నడిచే తీరు మారలేదు. అయినప్పటికీ కూడా ప్రభు వలన కృప పొందానంటే అది తప్పు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు మారేవంటే నీ జీవితంలో మార్పు కనబడాలి. మార్పు కనబడకుండా నువ్వు ఏమి చేసినా సరే అది వ్యర్థమే. అవసరమైతే దెబ్బలు తినాలి, అంతే. ప్రభు కోసం దెబ్బలు తినాలి. కానీ ప్రభు కోసం బూతులు, ప్రభు నన్ను అంటావా అని బూతులు మాట్లాడితే ఇక నీకు లోకస్తుడికి ఉన్న వ్యత్యాసం ఏముంది? జాగ్రత్త గమనించు. నువ్వు దేవునికి మహిమకరంగా బ్రతకాలి. అపోస్తలుడైన పౌలు పలికినట్టుగా నేను ప్రభు వలన కృప పొందాను, ప్రభు వలన కృతజ్ఞుడనై, ప్రభువుకి కృతజ్ఞుడనై ఉన్నాను, ప్రభు వల్ల కనికరం పొందుకున్నాను అని ఎప్పుడైతే చెప్పగలవో అప్పుడు నీ జీవితం దేవుడు మార్చినట్టు లెక్క. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందికి అర్థమైన నా మాటలు? ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అలాగే అలా బ్రతికితే నాకేం కలుగుతుందండి? అలా బ్రతకడం వల్ల నాకేంటి లాభం అని అంటే నీకు పరలోకానికి ముక్తి కలుగుతుంది, పరలోకానికి వెళ్ళగలిగిన స్థితి దేవుడిస్తాడు, అంతే. అదే మన గురి, అదే మన చివరి లక్ష్యం ఏంటంటే పరలోకం. అదే. ఇలా బ్రతకడం వల్ల నాకేంటి లాభం అండి? ఇప్పుడు అన్నీ వదిలేసుకున్నాను, అన్నీ వదిలేసుకున్నాను, అన్ని బూతులు మాట్లాడడం మానేశాను, చెడ్డ పనులు చేయడం మానేశాను, అన్ని పనులు మానేశానంటే దీనివల్ల నాకు లాభం ఏంటండి అని అంటే నీకు లాభము పరలోకము ముక్తి అంతే. ఈ పరలోకానికి వెళ్ళగలిగిన స్థితిని దేవుడు ఇస్తాడంతే. ఇదే, ఎంతకన్నా మించింది నీకు ఇంకేం కావాలి? ఇంతకు మించింది ఇంకేం వద్దు. ఆలోచన చేయండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రము స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థించగలిగిన అనుభవం మీరు మాకు దయచేశారు. అలాగే.